హాయ్ అందరికీ హనీ కేక్ ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి భలే టేస్టీగా ఉంటుందండి మిక్సీ జార్ లో అరకప్పు పెరుగు అరకప్పు పంచదార అరకప్పు రిఫైండ్ ఆయిల్ ఒక కప్ మైదా పిండి ఓ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి అవసరానికి తగ్గట్టు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వరకు మిక్స్ చేసుకోవాలండి ఈ కేక్ అంతా కేక్ చేసుకునే మౌడ్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అరగంట పాటు బేక్ చేసేసుకోండి కేక్ ఈ విధంగా రెడీ అవుతుందండి అంచంతా కూడా ఈ విధంగా కట్ చేసుకొని స్క్వేర్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోండి పైన ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలండి స్టవిలిగించిన బాండిలో రెండు టేబుల్ నీళ్లు ఒక టేబుల్ స్పూన్ పంచదార ఒక గెరిటెడ్ హనీ వేసేసుకుని పూర్తిగా కరగనివ్వండి తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకున్నాక దీంట్లోనే ఒక గెరిటెడు జామ్ని వేసేసుకుని పూర్తిగా కరగనివ్వండి ఇప్పుడు ఈ సిరప్ నంతా కూడా ఈ కేక్ మీద ఇలా అప్లై చేసుకోండి ఇలా పూర్తిగా అప్లై చేసేసుకున్నాక తర్వాత జామ్ని కూడా ఇలా విధంగా స్ప్రెడ్ చేసుకోండి ఫైనల్ గా దీంట్లో ఎండి కొబ్బరి పొడి ఇలా గార్నిష్ చేసేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సర్వ్ చేసేసుకుంటే సూపర్ గా ఉంటుందండి మీరు కూడా ట్రై చేయండి